Praise the Lord. పరిశుద్ధాత్మని ప్రవచనం ఆధ్యాత్మిక కార్యక్రమాలను వీక్షిస్తున్న మీ అందరికీ సర్వశుభములు కలుగునుగాక. ఆమేన్. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, ఈరోజు క్రైస్తవులందరికీ శుభదినము, విశ్రాంతి దినము, ఆదివారము ఆరాధన. ఈరోజు తల్లి శ్రీసభ తపస్సు కాల మొదటి ఆదివారమును కొనియాడుతుంది. ఈరోజు మూడు పట్టణాలు ఉంటాయి. మొదటి పట్టణము ద్వితీయోపదేశ కాండము ఇరవై ఆరవ అధ్యాయము నాలుగు నుంచి పదవ వచనం వరకు. రెండవ పట్టణము అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన లేఖ పదవ అధ్యాయము ఎనిమిది నుంచి పదమూడవ వచనం వరకు. మరి సువార్త పట్టణము లూకా సువార్త నాలుగవ అధ్యాయము ఒకటి నుంచి పదమూడవ వచనం వరకు. ముందుగా సువార్త పట్టణం చదువుకుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. ఏలిన వారు మీతోనుందురుగాక, మీ ఆత్మతోనుందురుగాక. పునీత లూకా గారు రాసిన సువార్తలోని భాగము. ఏలిన వారా మీకు మహిమ కలుగునుగాక. లూకా సువార్త నాలుగవ అధ్యాయము ఒకటి నుంచి పదమూడవ వచనం వరకు. యేసు పవిత్రాత్మతో పరిపూర్ణుడై యొర్దాను నుండి తిరిగి వచ్చి ఆత్మ ప్రేరణ వలన ఎడారి ప్రదేశమునకు నడిపింపబడెను. అచట నలువది రోజులు సైతానుచే శోధింపబడెను. ఆ రోజులలో ఏమీయూ తినలేదు. అనంతరము ఆకలి కొనెను. అప్పుడు సైతాను యేసుతో, నీవు దేవుని కుమారుడవైనచో ఈ రాయిని రొట్టెగా మార్చుము అనెను. అందుకు యేసు, మనుష్యు మనుష్యుడు కేవలము రొట్టె వల్లనే జీవింపడు అని వ్రాయబడి ఉన్నది అని వానికి సమాధానమిచ్చెను. అంతటా సైతాను ఆయనను పైకి తీసుకుని పోయి రెప్పపాటు కాలములో ప్రపంచంలోని రాజ్యములన్నిటినీ చూపి, ఈ రాజ్యముల సర్వాధికారము వాని వైభవములెల్లా నీకు ఇచ్చెదను. అట్టి అధికారము నాకు కలదు, నేను కోరిన వానికి వాటిని ఇయ్యగలను. కనుక నీవు నన్ను ఆరాధించినచో ఇదంతయు నీ సొత్తు అగును అనెను. అందుకు యేసు, నీ దేవుడైన ప్రభువును ఆరాధించి ఆయన్ను మాత్రమే సేవింపవలెను అని వ్రాయబడి ఉన్నది అని పలికెను. పిమ్మట ఆ, సైతాను యేసుని యెరూషలేమునకు తీసుకుని వెళ్ళి దేవాలయ శిఖరమున నిలిపి ఇట్లనెను, నీవు దేవుని కుమారుడవైనచో ఇచ్చట నుండి క్రిందకు దూకుము. ఎలన ఇట్లు రాయబడి ఉన్నది, నిన్ను రక్షింప దేవుడు తన దూతలకు ఆదేశిస్తున్నాడు. నీవు రాళ్లపై పడి గాయపడకుండానట్లు నిన్ను వారు తమ చేతులతో ఎత్తి పట్టుకుందురు. అందుకు యేసు, ప్రభు అయిన నీ దేవుని శోధింపరాదు అని చెప్పబడినది కదా అనెను. ఇట్లు ఆ సైతాను అనేక విధముల శోధించి శోధించిన పిదప సముచితమైన సమయమునకై ఆయనను విడిచి వెళ్ళెను. ఇది క్రీస్తు నాథుని యొక్క రక్షణ సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. ఈ సువిశేష వాక్యముల ద్వారా మన పాపలు మన్నింపబడునుగాక. ఆమేన్. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవునికి అత్యంత విలువైన బిడ్డలారా గమనించండి. మరి ప్రియమైన సహోదరులారా, మరి ఈ యొక్క ఈరోజు చదవబడినటువంటి లేఖనాల్లో మనము క్లుప్తముగా ధ్యానించుకుందాము. జాగ్రత్తగా ఆలకించండి. మరి వాక్యానికి ముందుగా మీకు చెప్పేది ఏంటంటే, ప్రతిరోజు నేను వర్తమానం ఇస్తున్నాను, మీరు చూడండి. మరి చూడకపోతే మరి ఎలాగండి? మీరు చూసి ప్రోత్సహించండి, మరి ప్రోత్సహించాలి. మరి ఆ యూట్యూబ్లో మీ మీకు ఈ వర్తమానం పెట్టినప్పుడు మరి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, మరి ఎదుటి వారికి షేర్ చేయండి. ఈ విధంగా ప్రోత్సహించండి. ప్రతిదినము అనుదినము కూడా నేను దేవుని వాక్యాలని, ఆ దేవుని వాగ్దానమును పెడుతుండగా మీరు చూడండి, ఆనందించండి, ప్రోత్సహించండి. ఇంకా మంచి మంచి వీడియోల కోసము మీరు నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని, లైక్ చేసుకుని, ఇతర షేర్ చేసి మంచి మంచి కామెంట్ పెట్టాలని దేవుని పేరట మరొకసారి మీకు వందనాలు తెలియజేస్తున్నాను. మరి అదే విధముగా మరి ఈరోజు సువార్త పఠనం చదువుకుందాము, సువార్త పఠనం ధ్యానించుకుందాము. మరి ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారు మరి బాప్తిస్మ యోహాను ద్వారా ధ్యానస్నానం పొందిన తర్వాత మరి యేసు ప్రభు వారు పవిత్రాత్మ ప్రేరణ బట్టి అరణ్యమునకు కొనుపోబడెను. ఆ సమయంలో శైతాను యేసు ప్రభు వారిని శోధిస్తూ ఉంది. మరి నీవు దేవుని కుమారుడైన సో, ఏమంటుంది తెలుసు అంటే, మొదటిసారిగా నువ్వు దేవుని కుమారుడైన సో ఈ రాయిని రొట్టెలుగా మార్చుమంటుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభు ఏమన్నారు? మానవుడు కేవలము రొట్టె వలన జీవింపడు, కానీ దేవుని నోటి నుండి మాట వల్ల జీవిస్తాడు. దేవుని నోటి నుండి వచ్చే ప్రతి వాక్కు వలన జీవిస్తాడు, ప్రతి మాట వలన జీవిస్తాడని యేసు ప్రభు వారు తెలియజేస్తున్నారండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి గమనించండి, శైతాను మరి యేసు ప్రభు వారిని శోధించిన విధముగా మానవులు కూడా శోధిస్తుందండి. నువ్వు దేవుని బిడ్డవైతే అలా చెయ్యి, ఇలా చెయ్యి అని శోధిస్తుంది మనిషిని. ఆ మరి ఆది తల్లిదండ్రులను శోధించిన సైతాను ఆకలిగా ఉన్నప్పుడు, ఆకలి వేసినప్పుడు ఆది తల్లి అయినటువంటి ఆదాముని శైతాను శోధిస్తుంది. పాము రూపంలో శైతాను వచ్చి శోధిస్తుంది.
ఆ దేవుడు ఆ పళ్ళన్నీ తినమన్నాడు, కానీ ఈ పండు తినొద్దన్నాడు కదా, నువ్వు తింటే దేవుని వల్ల అయిపోతావు, కాబట్టి ఆ పండుని నువ్వు తింటే నీకు మంచిదే కానీ చెడు కాదు అని శైతాను మరి అవ్వను మోసపుస్తుంది. అప్పుడు అవ్వమ్మ ఆకలితో ఉంది. ఆకలితో ఉన్నప్పుడు దేవుడు ఆ పండు తినొద్దన్నాడు కదా, ఆ తింటే పర్వాలేదు అని చెప్పి శైతాను ఎక్కబడుస్తూ ఉందండి. శైతాను మాట ఆలకించి దేవుడి మాట కొట్టివేసింది, ఆజ్ఞ అతిక్రమించి ఆ దేవుని మాట వినుకోకుండా అవమ్మ శైతాను మాట వినిపించుకుని అక్కడ ఆకలి కోసం, ఆకలేస్తుంది కదా అని చెప్పి ఆకలి కోసం ఆకలితో ఉన్నప్పుడు ఆమె ఆ పండును తీసుకుని తిందండి. తిన్న తర్వాత ఆ కనువిప్పు కలిగింది, ఏంటి ఇలా ఉన్నా అని చెప్పి దిగంబరిగా ఉన్నా అని చెప్పి ఆకులు కట్టుకుందండి. అలాగనే మరి అవమ్మ మరి ఇంకో పండు కోసుకుని ఆదాము దగ్గర పట్టుకెళ్ళొచ్చింది. ఆదాము కూడా తిన్నాడు. అతడు కూడా అతడు కూడా కనువిప్పు కలిగింది, ఏంటి ఇలా ఉన్నాను బోడుమలతో ఉన్నాను చెప్పి ఆకులు కట్టుకున్నారు. ఒకరోజు యేసు ప్రభు వారు ఆ మరి సాయంత్రం వస్తున్నప్పుడు ఆకులు చప్పుడికి మరి ఇద్దరు కూడా చెట్టు చాటున దాక్కున్నారండి. మరి ఆది కాండం మూడో అధ్యాయం తొమ్మిదో వచనం చూసినట్లయితే, ఆదాము నువ్వు ఎక్కడంటే నేను చెట్టు చాటు దాక్కున్నాను అని అంటున్నాడండి. యా ఏం చేసావు, ఏం తప్పు చేసావు, నేను చేయొద్దని పని చేసావా, నేను తినవద్దన్న పండు తినవా అని ఆదాముని అడిగితే, నేను తినాలనుకోలేదన్న పండు నా భార్య పట్టుకొచ్చి ఇచ్చిందండి, కాబట్టి నేను తిన్నాను అన్నట్టు. అమ్మా అమ్మమ్మ నువ్వు ఎందుకు తిన్నావో, తినొద్దని చెప్పాను కదా, ఎవరు తినమన్నారంటే ఇలాగా పాము తినమందే. అంటే పాము తిన్న పాము రూపంలో వచ్చిన శైతాన్ని తినమందని చెప్తుందండి. అయ్యో నువ్వు ఎంత పని చేశావు అని చెప్పి ఆదామవ్వలను ఆ పామును కూడా శపిస్తున్నాడండి దేవుడు. పాము నువ్వు పొట్టతోటే పాకుతావు, మట్టి తింటావు, నువ్వు నరుడు నీ తల చెందుకు కొడతాడు అని చెప్పి ఆ పామును శపించాడండి. అలాగనే ఆ అవ్వమ్మను శపిస్తున్నాడు, నీవు మరి గర్భము ధరించి నిండు శూలాలతో ఉంటావు, ప్రసవ వేదన కలుగుద్ది, ఆ వేదనలో మరణకరమైనటువంటి బాధను చూస్తావు అని చెప్పి అవ్వమ్మను శపించాడు. ఆదామును ఏమని శపించాడంటే, నువ్వు నేల నేలలో పంట పండిస్తావు, చెమటూడుస్తావు, కష్టపడతావు, ఆ ప అది పంటనివ్వదని చెప్పి ఆదామును శపించాడు. వారి బా వారి భార్య భర్తలు ఆదాము అవ్వలను కూడా ఇద్దరిని కూడా మరి ఏదో తోట గెంటి వేశాడండి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈనాడు కూడా మన జీవితాల్లో మనము కూడా ఆకలితో ఉన్నప్పుడు సైతాన్ని శోధిస్తుంటుంది. ఈ జాడ పొట్ట కోసము, కూటు కోసం, కోటి విద్యలు కోటి విద్యలు కూటు కోసమని మనం కష్టపడుతూ ఉంటాము. సైతాన్ అనేక సందర్భాల్లో ఊరికే వస్తూ ఉంటాయి, అవి తీసుకోమంటూ ఉంటది. చాలా మంది ఊరికేస్తూ ఉంటారు. దాంట్లో ఏముందో ఏ లోపం ఉందో మనకు తెలియదండి. మరి అదేవిధంగా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ఆదామమ్మలు ఏ విధంగా మోసపోయారో నువ్వు కూడా మోసపోతావు, జాగ్రత్త. నువ్వు కూడా ఈనాడు మానవులందరూ కూడా మోసపోతున్నారు. యేసు ప్రభువుని శోధించిన సైతాను.
నువ్వు దేవుని కుమారుడు రాయి రొట్టెగా మార్చున్నప్పుడు యేసు ప్రభు అంటున్నాడు, మానవుడు కేవలం రొట్టె వల్ల జీవింపడు కానీ దేవుని నోటి నుంచి ప్రతి మాట వల్ల జీవిస్తాడు అని చెప్పాడు యేసు ప్రభు వారు. అంటే దేవుడు చెప్పే మాట యథార్థం అండి, ఆయన మాట వినాలి. యేసే నిజ దేవుడు, నిత్య జీవమిస్తాడు. యేసు ప్రభు వారి మాట వింటే నువ్వు బ్రతుకుతావు. మరి అదేవిధముగా రెండోసారి ఆ శైతాను వచ్చి అంటుంది, ఆ సైతాను యేసు ప్రభుని ఎత్తై ఎత్తైన పర్వతం పైకి తీసుకువెళ్ళి రెప్పపాటు సమయంలో ఆ ఆ రాజ్యం అంతా చూపించి, ప్రపంచం అంతా చూపించి, ఈ రాజ్యంలో నాకు అధికారం ఉంది, ఆ నువ్వు నా నువ్వు నా దగ్గర కూడా సాష్టాంగపడి నాకు నమస్కరించినట్లయితే ఈ రాజ్యం అన్ని కూడా నీకు ఇచ్చేస్తానంటుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అప్పుడు యేసు ప్రభు ఏమన్నాడంటే, నీ దేవుడైన ప్రభును ఆరాధించి ఆయన మాత్రమే సేవింపవలనని అని రాయబడినది కదా అని యేసు ప్రభు వారు తెలియజేస్తున్నాడండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, శైతాన్ని శోధిస్తుంది, ఎత్తైన పర్వతం మీద తీసుకెళ్ళంటుంది, నువ్వు దేవుని కుమారుడు అయితే ఈ రాజ్యాలను నీకు ఇచ్చేస్తాను, రాజ్యాలన్నిటికీ సర్వాధికారి నాకు ఉంది, నువ్వు సాష్టాంగపడి నాకు నాకు నమస్కరించినట్లయితే నీకు ఇచ్చేస్తానంటుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, నన్ను ఆరాధించమంటుంది సైతాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాడు ప్రియమైన దేవుని బిడ్డలారా, శైతాను మా మనందరినీ కూడా శోధిస్తూ ఉంది, అందరినీ శోధిస్తూ ఉంది. ఏ విధంగా శోధిస్తుందంటే చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్ర ప్రతి విషయంలో నువ్వు ఆదివారం చర్చికి వెళ్ళాలన్నా, నువ్వు ఎక్కడికైనా వెళ్ళాలన్నా, దేవుని ఆరాధించడానికి వెళ్ళాలన్నా, ఏదో విధంగా నువ్వు చర్చికి వెళ్ళకూడదని ఆపేస్తూ ఉంది. నువ్వు చర్చికి వెళ్ళకూడదు, దేవుని ఆరాధించకూడదు, నువ్వు పరలోక రాజ్యం వెళ్ళకూడదని చెప్పి శైతాను సైతాను అసూయతో నిన్ను దేవాలయానికి వెళ్ళకోకుండా, దేవుని ఆరాధించుకోకుండా అనేక రకాలుగా చిత్రహిస్తూ ఉందండి. మరి ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి పరిశుద్ధ గ్రంథంలో అటువంటి ఒక సత్యాన్ని మనం చూద్దాము. మరి దానియేలు గ్రంథం మూడో అధ్యాయాన్ని చూసినట్లయితే, మరి ఆనాటి కాలములో ఆనాటి కాలములో మరి ఇశ్రాయేలు ప్రజలను, యూదులను మరి బానిసలుగా బాబిలోనే దేశానికి తీసుకుని వచ్చిన సందర్భంలో, ఆ సమయంలో నెబుకద్నెజరు రాజు ఏం చేశాడంటే ఒక బంగారు విగ్రహాన్ని, సువర్ణ సువర్ణ విగ్రహాన్ని తయారు చేశాడండి. అది ఆ తొంభై అడుగుల ఎత్తు, తొమ్మిది అడుగుల వెడల్పుగా బంగారు విగ్రహం తయారు చేసి దూరముగా మరి ఊరు చివరన దాన్ని ప్రతిష్ఠించి ఏమని చెప్తున్నాడంటే, రాష్ట్రపతులను, ఉపరాష్ట్రపతులను, నాయకులను అందరూ కూడా పిలిపించి, ఇదిగో ఈ నేను బంగారు విగ్రహం తయారు చేశాను. విగ్రహాన్ని అంటే నెబుకద్నెజరు నెబుకద్నెజరు రాజు యొక్క ఆ స్వరూపంతో విగ్రహాన్ని తయారు చేశాడు అన్నమాట. అతను అతని పోలే అంటే నేనే దేవుణ్ణి, నన్ను ఆరాధించమని అని చెప్పు చెబుతున్నాడు అతను. నేనే దేవుణ్ణి, నేను నన్ను ఆరాధించండి ఆ అని అక్కడ రాష్ట్రపతులకు ఉపరాష్ట్రపతులు చెబుతున్నాడు అనమాట. ఆ విగ్రహాన్ని చేర్చి ఆ విగ్రహాన్ని పూజించినట్లయితే మిమ్మల్ని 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 ఆశీర్వదిస్తాను, మీకు ఏది కావాలో అది ఇస్తాను ఎవరైతే ఆరాధించరో వాళ్ళు గనగన మండు అగ్నిగుండంలో తోసివేయండి, తోసి చంపేస్తారని చెప్పి ఆ రాష్ట్రపతులకు, ఉపరాష్ట్రపతులకు, నాయకులకు, అక్కడ ఉన్నటువంటి నాయ నాయకత్వం ఉన్నటువంటి అంటే బాబిలోని దేశంలో ఉన్నటువంటి రాష్ట్రపతులందరికీ కూడా మరి చెబుతున్నాడండి. వీళ్ళు ఏం చేశారంటే మరి ఆ తంబురుతో, నాట్యముతో మరి ఇవన్నీ కూడా వాయిస్తూ మరి అందరికి ప్రకటించారన్నమాట అండి. ఏమని, మీరు నెబుకద్నెజరు రాజు దూరమున ఊరు చివరన అతను విగ్రహాన్ని తయారు చేసి పెట్టాడు. తొమ్మిది తొంభై అడుగులు ఎత్తు, తొమ్మిది అడుగులు వెడల్పు గల విగ్రహాన్ని, తన విగ్రహాన్ని బంగారంతో తయారు చేసి పెట్టాడు. మరి ఆ మీరందరూ కూడా ఆ విగ్రహం ఆరాధించండి. ఆరాధించకపోతే ఎవరైతే ఆరాధించిన వాళ్ళని గనగన మండు అగ్నిగుండం తోసివేస్తామో చచ్చిపోతాడని చెప్పి అది ఆ నాయకులు, రాష్ట్రపతి అందరూ కూడా ప్రకటించారండి. ప్రకటించిన తర్వాత మరి అందరూ కూడా వచ్చారు వచ్చారు అందరూ కూడా మరి ఆ విగ్రహాన్ని దగ్గర మన మోకాళ్ళ నుంచి నమస్కరిస్తున్నారు, ఆరాధిస్తున్నారండి. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి మరి యూదుల్లోంచి వచ్చినటువంటి ఆ హెబ్రీ వంశానికి చెందినటువంటి షద్రకు, మేషాకు, అబేద్నెగోలు మాత్రము ఆ విగ్రహాన్ని ఆరాధించలేదండి. అక్కడ ఉన్నటువంటి ఆ సైన్యము సైన్యము అక్కడ ఉన్న సైన్యము ఏం చెప్తున్నారు, రాజుగారి దగ్గరికి వెళ్ళి మీ మాటను ధిక్కరిస్తున్నటువంటి ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. వాళ్ళు ఎవరంటే ఆ హెబ్రీలు, వాళ్ళ షద్రకు, మేషాకు, అబేద్నెగోలు. వాళ్ళ ముగ్గురు కూడా మీ స్వరూపం ఆరాధించడం అని చెప్పినప్పుడు వాళ్ళు తీసుకురమ్మని చెప్పారు. ఎందుకు ఆరాధించారంటే నా దే మా దేవుడు తప్ప ఎవరిని ఆరాధించము, ఏ విగ్రహాన్ని మొక్కము అని చెప్పినప్పుడు వీళ్ళు తీసుకెళ్ళి గనగన మండు అగ్నిలో పాడవేయమని చెప్పాడు అన్నమాట. ఇలా ముగ్గురు ఎవరంటే దానియేలు మిత్రుల ప్రియమైన దేవుని బిడ్డలారా. ఈ ముగ్గురు కలిసి ఆ గనగన మండు అగ్నిగుండంలో తోసివేయమన్నాడు. మరి అప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి పరిశుద్ధ గ్రంథం చూసినట్లయితే మరి అక్కడ మరి ఆ దానియేలు గ్రంథం మూడో అధ్యాయము యాభై ఒకటి నుంచి తొంభై వచనం చూసినట్లయితే అగ్నిగుండం నుంచి వాళ్ళు ప్రార్థన చేస్తున్నారండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని ఆరాధిస్తున్నారండి. సర్వాధికారి దేవా, మా సృష్టికర్త దేవా, నీవు తప్ప మాకు ఎవరు ఎవరు లేరు, నువ్వే నిజమైన దేవుడవు. మమ్మల్ని నెబుకద్నెజరు రాజు విగ్రహాన్ని పూజించమని చెబుతున్నాడు. మేము ఎవరికి విగ్రహాన్ని పూజించము, మిమ్మల్ని తప్ప ఎవరిని పూజించము, నీవే మా దేవుడు, మమ్మల్ని కాపాడు ప్రభు అని చెప్పి అగ్ని గుండం నుంచి ప్రార్థన చేస్తున్నారండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఆ ప్రియమైన సహోదరి సహోదరులారా, అక్కడ తొంభై ఒకటో వచనము కానీ తొంభై ఏడవ వచనం చూసినట్లయితే అగ్నిగుండములో ఆ అగ్నిగుండంలో ఏమైపోయారా, వాళ్ళు కాలిపోయారా, చచ్చిపోయారని చెప్పేసి నెబుకద్నెజరు రాజు చూడడానికి వచ్చాడండి. చూడడానికి వచ్చినప్పుడు అక్కడ నెబుకద్నెజరు రాజుకి నలుగురు వ్యక్తులు కనపడుతున్నారు. అప్పుడు సైన్యాన్ని పిలిచాడు. ఆ అక్కడ నేను ముగ్గురు పంపించాను కదా, ముగ్గురు అగ్నిగుండంలో తో తోసేసాం కదా, అక్కడ నలుగురు కనపడుతున్నారంటే ఆయన దేవుని కుమారుడు అని చెప్పి గుర్తించాడు నెబుకద్నెజరు రాజు. దేవుని కుమారుడు గుర్తించాడు. వాళ్ళ బట్టలు కాలేదు, శరీరం కాలేదు, ఎంత ఏ బాధ వాళ్ళకి కలగలేదు. అయితే వారిని ఆ ఇశ్రాయేలు దేవుడు చాలా గొప్పవాడని చెప్పి వాళ్ళ అగ్నిగుండం నుంచి బయటకు తీసుకురామని చెప్పాడు. తీసుకురామని చెప్పి ఏ జాతులు కానీ ఏ మతం వారు కానీ ఎవరైనా కానీ ఏ భేదం లేకుండా ఇశ్రాయేలు దేవుడైనటువంటి ప్రభువుని ఆరాధించండి, ఆయన నిజమైన దేవుడు. ఆ ఎవరైనా వాళ్ళ దేవుణ్ణి తొల తొలనాడిన సో అవమానించిన సో నేను ఊరుకోనని చెప్పేసి ఆ అక్కడ ప్రకటించి షద్రకు ఆ మేషాకు అబేద్నెగోలకు ఆ ఊరిలో ఆ మరి బాబిలోను దేశంలో పెద్ద పదవులు కట్టుబెట్టినట్టుగా చూస్తున్నామండి. ప్రియమైన దేవుని బిడ్డారా, మరి షద్రకు ఆ మేషాకు అబేద్నెగోలు దేవుని మాత్రమే ఆరాధించారు, దేవుని దేవుని స్తుతించారు, దేవుడు వాళ్ళు కాపాడాడు. ప్రియమైన దేవుని బిడ్డారా, మరి అదే విధముగా నీవు ఎవరిని ఆరాధిస్తావు? దేవుని ఆరాధిస్తావా? సృష్టికర్తను ఆరాధిస్తావా? శైతాన్ని ఆరాధిస్తావా? అది నీ చేతిలో ఉంది. దేవుని ఆరాధిస్తే పరలోక రాజ్యం రాజ్యంలోకి వెళ్తావు. శైతాన్ని ఆరాధించినట్లయితే నువ్వు నరకానికి వెళతావు. మరి అదే విధముగా రెండోసారి సైతాన్ని శోధించింది, నువ్వు దేవుని కుమారుడైతే నాకు సాష్టాంగపడి నాకు నమస్కరించి రాజ్యాలన్నీ కూడా ఇచ్చేస్తానని చెప్పింది. యేసు ప్రభు అంటున్నాడు, నీ దేవుడైన ప్రభువుని ఆరాధించమని రాయబడినది కదని చెప్పి దేవుడు తెలియజేస్తున్నాడండి. అలాగనే ప్రియమైన దేవుడు అంటారు, మూడోదిగా చూసినట్లయితే మూడోదిగా చూసినట్లయితే మరి లూకా సువార్త నాలుగవ నాలుగో అధ్యాయము తొమ్మిది పన్నెండవ వచనం చూసినట్లయితే, సైతాను యెరూషలేమునకు తీసుకుని వెళ్ళి దేవాలయం శిఖరంపై తీసుకుని వెళ్ళి నీవు దేవుని కుమారుడు అయినచో ఇక్కడి నుండి కిందకు దుముకు, ఆ నీకు ఆ రాళ్ళ రూమ్ రాళ్ళపై పడకోకుండా నీ దేవదూతలు వచ్చి దేవుని దేవదూతలు వచ్చి నేను కాపాడతానని చెప్పి సైతాను అంటుంది. ప్రియమైన దేవుని బిడ్డారా గమనించండి. ప్రియమైన దేవుని బిడ్డారా, మరి యేసు ప్రభు సర్వాన్ని సృష్టించిన యేసు ప్రభు వారు సర్వాన్ని సృష్టించినటువంటి దేవాది దేవుడు, ఆ మానవులందరూ సృష్టించినటువంటి దేవాది దేవుడు, ఆ ప్రపంచాన్ని సృష్టించిన దేవాదేవుడు ఆ రాళ్ళ మీద పడితే దేవుడు ఊరుకుంటాడా? ఊరుకుంటాడండి? ఊరుకోడు. ఆ ఇక్కడ మనము పరిశుద్ధ గ్రంథాన్ని పరిశీలిద్దాము. గెత్సెమనే తోటలో యేసు ప్రభు వారు ఆవేదనతో ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన చేస్తుండగా అంతకు అంతకు ముందు పన్నెండు మంది శిష్యుల్లో యూదా ఇస్కరియోతు ముప్పై వెండి నాణాలకి అమ్ముడైపోయాడు. అంటే యేసు ప్రభు వారిని శత్రు చేతికి పట్టిస్తానని చెప్పి ముప్పై వెండి నాణాలకి అమ్ముడైపోయినటువంటి వ్యక్తి యూదా ఇస్కరియోతు. అదే మరి యేసు ప్రభు ఎప్పుడు సమయం దొరుకుద్దా ఆ సమయంలోనే పట్టుకుంటానని చెప్పి ఆ అక్కడ సైన్యాధిపతులకు మరి తెలియజేసినట్టుగా చూస్తున్నాము. మరి అదే విధముగా మరి ఆ సమయం రాని వచ్చింది. గెత్సెమనే తోటలో యేసు ప్రభు వారు ప్రార్థన చేస్తుండగా ఆ మరి అంతకుముందు అన్నాడు యోధాస్క్రో యోధాస్క్రతో ఆ సైన్యం ఏం చెప్పారంటే, ఆ మరి కైప, మరి పొంచు పిలాతు, మరి ఉన్న సైన్యము ఏం చెప్పారంటే, యేసు ప్రభు ఎలాగుంటారో తెలియదని చెప్పినప్పుడు నేను నేను అవకాశం వచ్చినప్పుడు నేను మిమ్మల్ని తీసుకువెళ్తాను, యేసు ప్రభు ఎవరైనా మీకు తెలియదు కాబట్టి అందరూ ఒకే వస్త్రంతో ఉన్నారు కాబట్టి ఆ తెల్ల వస్త్రం కట్టుకుని మరి పైన తెలుపు కట్టుకుని బ్లాక్ పట్టి కట్టుకున్నారు కాబట్టి అందరూ ఒకలా ఉన్నారు కాబట్టి నేను ఎవరినైతే ముందు పెట్టుకుంటానో ఆయన యేసు ప్రభు, ఆయన పట్టి బంధించండి అని చెప్పి ముందుగా ఆలో సలహా ఇచ్చాడు. మరి ఆ సైన్యానికి ఆ సైన్యానికి యూదా సైన్యానికి సలహా ఇచ్చాడు. సలహా ఇచ్చిన తర్వాత గెత్సెమనే తోట నేను ప్రార్థన చేస్తుండగా మరి అక్కడ మరి సైన్యం వచ్చి యేసు ప్రభు వారిని పట్టుకుందండి. పట్టుకున్నప్పుడు ఒకడు వరలోంచి కత్తి తీసి ఆ ఒకడు యేసు కత్తి తీసి ఆ కత్తి తీసి ఒకడు నరకబోయాడు, సొవ్వు నరికాడు అన్నమాట. అరో మరి శిష్యుల్లో ఒకడు శిష్యుల్లో ఒకడు వరలోంచి కత్తి తీసి ఆ సైన్యంలో ఉన్న ఒకడిని కత్తితో కత్తించి నరికాడు. నరికిన తర్వాత యేసు ప్రభు అంటున్నాడు, ఆ నువ్వు ఆ నీవు దేవుని కుమారుడు కదా అని చెప్పినప్పుడు అక్కడ యేసు ప్రభు వారు ఇలా నువ్వు కత్తితో నరికివాడు కత్తితో నశించిపోతాడు, కత్తి నరకొద్దని చెప్పి ఆ సొమ్ము తీసి అతికించినట్టుగా చూస్తున్నాము. అదే విధముగా ప్రియమైన దేవుని బిడ్డలారా, అక్కడ ఏమన్నారంటే, నేను నా తండ్రిని ప్రార్థించినట్లయితే ఆ పన్నెండు దళముల దేవదూతలు పంపడా అని అడుగుతున్నాడు అంటున్నాడు అనమాట. నువ్వు నా శత్రువులు నన్ను పట్టుకున్నాడని చెప్పేసి నువ్వు కత్తి నా నా శిష్యుడు నువ్వు ఆ సైన్యంలో ఒకరిని కత్తి నరుగుతున్నావు కదా, దానివల్ల ప్రయోజనం ఏంటని చెప్పి ఆ చెవులు అతికిచ్చి యేసుప్రభు ఏమంటే, నా తండ్రిని ప్రార్థిస్తే నేను పన్నెండు దళముల కంటే ఎక్కువ దూతలు పంపడానికి కాపాడడానికి అంటున్నాడండి. దళం అంటే ఆరు వేలు మంది అండి, పన్నెండు దళాలంటే పన్నెండు ఆరు డెబ్బై రెండు డెబ్బై రెండు వేల మంది దూతలు వచ్చి నన్ను ఆ కాపాడరా అని యేసుప్రభు అంటున్నాడండి. అయితే ప్రియమైన దేవుని బిడ్డారా, మూడోసారి సైతాన్ని శోధించింది ఏమిటంటే, నువ్వు యెరూషలేము యెరూషలేము తీసుకెళ్లి దేవాలయ శిఖరపై నిలబెట్టి నువ్వు దేవుని కుమారుడు అయితే అక్కడ దుమ్ముకోము, నిన్ను ఆ దేవదూతలు రాళ్ళ మీద పడకుండా పట్టుకుంటారని చెప్పి ఆ సైతాను అంటుందండి. ఇక్కడ యేసుప్రభు అన్నమాట ఏంటి, నన్ను కాప నేను ఆజ్ఞాపిస్తే పన్నెండు దళములు కంటే ఎక్కువ దేవదూతలు నన్ను కాపాడరని యేసుప్రభు అంటున్నారండి. అంటే పన్నెండు దళం డెబ్బై రెండు వేల మంది, ఒక దళం అంటే ఆరు వేలు, పన్నెండు దళం అంటే పన్నెండు ఆరు డెబ్బై రెండు వేలు, డెబ్బై రెండు వేల మంది దేవదూతలు నన్ను కాపాడతారు అంటున్నాడండి. అంటే ప్రియమైన దేవుని బిడ్డ, యేసు ప్రభు వారు రాళ్ళ మీద పడకుండా పట్టుకోవడానికి ఎంతో మంది దేవదూతలు ఉన్నారు. దేవుడు యేసు ప్రభు వారు నిజమైన దేవుడు కాబట్టి, లోకరక్షకుడు కాబట్టి ఆయన ఆజ్ఞాపిస్తే ఏదైనా జరుగుద్దండి. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, సైతాను ఈ విధంగా శోధించినప్పుడు యేసు ప్రభు అన్నాడు, పో శైతాను, నువ్వు దేవుని కుమారుని అవమానిస్తావా, నిందిస్తావా అని చెప్పి పో శైతాన్ని గద్దించినప్పుడు ఆ శైతాను పారిపోయిందండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విధంగా యేసు ప్రభు వారిని మూడు సార్లు శోధించింది. కానీ నిన్ను నన్నైతే ప్రతిరోజు సైతాన్ని శోధిస్తుంది.
నిన్ను నిన్ను బైబిల్ చదవకుండా ఆ నిన్ను శోధిస్తుంది, నిన్ను నువ్వు ప్రార్థనకి వెళ్ళకుండా శోధిస్తుంది, ఇంట్లో గొడవలు పెడుతుంది, సంఘాల్లో గొడవ పెడుతుంది. ఎక్కడికి వెళ్ళినా కూడా నువ్వు దేవుని యందు విశ్వాసం గల నమ్మకం గల నువ్వు పరలోక రాజ్యం వెళ్ళిపోతావని చెప్పి శైతాను అనునిత్యము శోధిస్తుంది. ఆ శైతాన్ని నువ్వు ఆరాధిస్తున్నావు, శైతాన్ని మాట ఆలకిస్తున్నావు, శైతాన్ని మాట ఆలకిస్తే నువ్వు నరకానికి వెళ్తావు. నువ్వు నరకానికి వెళ్ళకూడదు, పరలోకానికి వెళ్ళాలంటే దేవుడు చెప్పినటువంటి ఈ మూడు మాటలు ఆలకించాలి. దేవుడు యేసు ప్రభువారిని శైతాన్ని శోధించింది, నలభై రోజులు శోధించి శోధించిన తర్వాత అప్పుడు ఆకలి ఉన్నట్టుగా చూస్తున్నాం యేసు ప్రభు వారు. అదేవిధముగా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, నిన్ను నన్ను శైతాను అను అనునిత్యము ప్రతిరోజు శోధిస్తుంది. ఆ శైతాన్ని ఏ విధంగా ఓడించాలంటే నువ్వు ప్రార్థన ద్వారా ఓడించాలి. నువ్వు దేవాలయానికి వెళ్ళి ప్రార్థన చేయాలి, కోటాలకు వెళ్ళి ప్రార్థన చేయాలి. అనునిత్యము విశ్వాసంతో నమ్మకంతో ప్రార్థన చేసినట్లయితే నీలోనికి శైతాన్ని రాదు. అదేవిధంగా నీ కుటుంబంలో ప్రార్థన ఉండాలి, కుటుంబ ప్రార్థన ఉండాలి. భార్య భర్త పిల్లలందరూ కలిసి కుటుంబంలో ప్రార్థన చేసుకోవాలి, వ్యక్తిగతంగా ప్రార్థన చేసుకోవాలి, అనునిత్యము ప్రార్థనలు పాల్పంచుకోవాలి. ఈ విధంగా చేసినట్లయితే శైతాన్ని నీ దగ్గర రాదు, శైతాన్ని నిన్ను శోధించదు. ఆ మరి ఈ విధంగా ఆ సైతానికి లోబడి ఉండవు, దేవునికి లోబడి ఉంటావు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అయితే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి మొదటి పట్టణం చూసినట్లయితే ఐగుప్తు దేశములో ఇశ్రాయేలు ప్రజలు బానిసలుగా ఉన్న సందర్భములో యేసు ప్రభు అంటున్నాడు, నీ గంప నీ గంప తీసుకుని దేవుని సన్నిధికి పట్టుకురా. ఆ ఎందు ఎందుకు పట్టుకురావాలంటే మరి నేను ఆ నేను మిమ్మల్ని పాలు తేనె జుట్టు వారి దేశమైనటువంటి కానాన్ దేశం చేరుస్తాను. కాబట్టి చేసిన తర్వాత అక్కడ మీరు క్షేమంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు. అప్పుడు మీ పండిన పంటల తొలి పంటను దేవునికి సమర్పించాలని చెప్పి మోషే ఆజ్ఞ ప్రకారం, మోషే చట్ట ప్రకారంగా ముందుగానే తెలియజేస్తున్నాడండి, తెలియజేశాడండి. అయితే ఇశ్రాయేలు ప్రజలు అక్కడ ఆ బానిసలుగా ఉన్న బాబ అక్కడ బాబులో అక్కడ ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉన్నారు, వెట్టి చాకిరీ చేస్తున్నారు. అప్పుడు శక్తి సామర్థ్యములతో దేవా దేవుడు వాళ్ళు విడిపించుకుని పాలు తేనె జుట్టు వారి దేశమైనటువంటి ఆ దేశాన్ని తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళు మా మొట్టమొదటిగా పంట పండించుకుని ఆ పంటను మా మొదటి మొదటి వంతును దేవుని సన్నిధికి కానుక తీసుకొచ్చారండి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు చేసిన మేలు బట్టి కృతజ్ఞత కలిగి ఉన్నారండి. అక్కడ బానిసలుగా ఐగుప్తు దేశం బానిసలుగా ఉన్నటువంటి వారిని ఆ నాలుగు వందల ముప్పై సంవత్సరం బానిసగా ఉన్న వారిని విడిపించుకుని కానాన్ దేశము కానాన్ దేశము నలభై సంవత్సరాలకు చేరుకున్నారండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏ ఆ నలభై సంవత్సరాలు చేరుకున్న తర్వాత పాలు తే తేనె జుట్టు వారి దేశమైన ఆ దేశంలో పాడి పంటలు పండాయి, పిల్లలు పుట్టారు, సంసారం చేసుకుంటున్నారు, ఆనందంగా సంతోషంగా వారు జీవించారండి. మరి ఆ విధముగా వారి పండిన పంటల మొదటి వంతు దేవునికి తీసుకొచ్చారు కృతజ్ఞతగా. అలాగే నీవు నీ జీవితంలో నువ్వు దేవునికి కానుక ఇస్తున్నావా? నువ్వు పండిన పంటలు మొదటి దేవునికి ఇస్తున్నావా? ఇవ్వాలని వాక్యము తెలియజేస్తుంది. దేవుడే మోషే ద్వారా పరిశుద్ధ గ్రంథములో ఐదు కాండాల్లో రాయబడిన ముఖ్యమైనటువంటి ఉద్దేశాలు, పాత నిబంధనల గ్రంథంలో రాయబడిన ముఖ్యమైన ఉద్దేశాలు ఏమిటంటే దేవుడు చేసిన మేలుకు కృతజ్ఞత కలిగి ఉండాలి.
నువ్వు దేవుడు నీకు ఇచ్చాడు కాబట్టి నువ్వు దేవునికి మరలా ఇవాళ కృతజ్ఞత కలిగి కానుక ఇవ్వాలి. నువ్వు ఏది పంటలు పండినా, ఉద్యోగం చేసుకున్నా, వ్యాపారం చేసుకున్నా, ప్రతి దాంట్లోనూ కూడా నువ్వు మొదటి భాగం దేవునికి ఇవ్వాలని చెప్పి మొదటి పట్టణంలో తెలియజేస్తున్నాడండి దేవాది దేవుడు. మరి అదేవిధంగా రెండో పట్టణం చూసినట్లయితే అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన లేఖ పదో అధ్యాయం ఎనిమిది నుంచి పదమూడు వచనం వరకు చూసినట్లయితే ఇక్కడ దేవుని వాక్కు నీ సమీపమునే ఉన్నది, నీ పెదవుల పైన ఉన్నది, నీ హృదయమునే దగ్గర నీ హృదయంలోనే ఉన్నది. యేసు ప్రభువు అని నోటితో విశ్వసించి ఆయన మృతుల్లో లేపబడిన నమ్మినట్లయితే నువ్వు రక్షింపబడతావు. ఆయన నిజమైన దేవుడు నమ్మినట్లయితే నువ్వు రక్షింపబడతావు. దేవుడు ఆయన లేవనెత్తని నీ హృదయమును విశ్వసించిన సో నువ్వు రక్షింపబడదువు. ఏలైనా హృదయమును విశ్వసించి హృదయమును విశ్వసించి నీతిమంతుడగును, నోటితో ఒప్పుకొని రక్షణ పొందును. ఆయన విశ్వసించి వారందరూ సిగ్గుపడడు. సిగ్గు సిగ్గుపడు. యూదులకు అన్యులకు ఏ భేదము లేదు, దేవుడు ఒక్కడే. ఆయన ప్రార్థించు వారందరికీ కూడా సమృద్ధిగా ఇస్తాడు. ప్రార్థించే ప్రతి వ్యక్తి, ఆయన నామం ప్రార్థించే ప్రతి వ్యక్తి రక్షింపబడతాడు అని పౌలు గారు తెలియజేస్తున్నాడండి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి ఈ ఈ రోజు మరి చెప్పబడ్డ ఈ సందేశాన్ని ఆలకించండి. అంటే దేవాదేవుడు మరి మూడు పట్టాల ద్వారా చక్కటి సందేశాన్ని మీ దైవ దాసుల ద్వారా తెలియజేస్తున్నాడండి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి ఈ విధంగా దేవుని ఆరాధించండి, దేవుని స్తుతించండి. శైతానికి లోబడొద్దు. శైతాన్ని మీ దగ్గర రాకుండా ఉండాలంటే నిత్యము స్తుతించండి, ఆరాధించండి, ప్రార్థించండి, పరలోక రాజ్యం వెళ్ళడానికి ప్రయత్నించండి. అప్పుడు దేవాదేవుడు మిమ్మలను మీ కుటుంబాలను ఆశీర్వదిస్తాడు. నిత్యం నిరంతరము యేసు ప్రభు వారిని ఆరాధించండి, ప్రార్థించండి. ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఇక్కట్లు వచ్చినా యేసు ప్రభు నిజమైన దేవుడని ఆరాధించి ప్రార్థించినట్లయితే ప్రార్థించి ప్రతి వ్యక్తి రక్షింపబడతాడు. ప్రార్థించే ప్రతి వ్యక్తి దేవుని యొక్క ఆశీర్వాదములు ఆశీర్వాదం పొందుకుంటాడు. అట్లాంటి ఆశీర్వాదములు దేవుని పొందుకోవాలంటే నువ్వు నిత్యము ఆరాధించాలి. ఈ వర్తమానం వింటున్నటువంటి మీ అందరూ కూడా క్షేమంగా, ఆశీర్వాదకరంగా, దేవునికరంగా ఉండాలని నేను అనిత్యము ప్రార్థిస్తాను. ఈ వర్తమానం చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా దేవుని యొక్క దేవుని పొందుకుని ఆ దేవుని చిత్త ప్రకారం జీవిస్తూ పరలోక రాజ్య భాగ్యము మోక్ష పొందుకోవాలని కోరుకుంటూ దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు బాగుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.